అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున చాలామంది గణతంత్ర దినోత్సవం అంటే జెండా ఎగరడం మాత్రమే అనుకుంటా ఉన్నారు. కానీ రాజ్యాంగం కల్పించేటువంటి హక్కులు ఎవరికి నిజంగా అమలవుతున్నాయో ఒకసారి మనందరం కూడా పరిశీలించుకోవాల్సినటువంటి సందర్భం అని కూడా ఈ రోజున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ గణతంత్ర దినోత్సవం రోజున మేమైతే ముఖ్యంగా రెండు వర్గాల్ని మేల్కొల్పాలనేటువంటి ఒక ఉద్దేశంతో మాట్లాడుతున్నాం. ముఖ్యంగా యువత, మధ్యతరగతి ప్రజలు. యువత కూడా ఈ రోజున మౌనంగా ఉండొద్దని, చేతులు ముడుచుకొని కూర్చోవద్దని, సిస్టమ్ చేసే మోసాలని బలంగా ప్రశ్నించాలని కూడా యువతకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇస్తానని ఎక్కడ ఇచ్చారో మీరు ప్రశ్నించాలి. అట్లాగనే మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తానని హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేశారా లేదా అని మీరు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాల్ని ప్రశ్నించాలి. వీటితో పాటుగా నిరుద్యోగ భృతి ఎక్కడ, జాబ్ క్యాలెండర్ ఎక్కడని కూడా ప్రశ్నించాలి. మీ అవకాశాలు ఎక్కడ, మీ ఉద్యోగాలు ఎక్కడని కూడా మీరు ప్రశ్నించాలని కూడా ఈ సందర్భంగా యువతకి తెలియజేస్తున్నా. యువత చాలామంది ఈ రోజున కులం మతం పేరుతో విడిపోతూ ఉంటే మీ సమస్యల్ని పరిష్కరించేది ఎవరని కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రోజున రాష్ట్రంలో ఇప్పటి వరకు ఒక్క యువకుడికైనా ఒక్క యువతకైనా సరే పారిశ్రామికవేత్తగా తయారు చేయడానికి 99 పైసలకే ఒక ఎకరం భూమి ఒక్కరంటే ఒక్క యువతకి ఇచ్చారా అని మీరు ఒక్కసారి పరిశీలన చేయాలి. అట్లాగే ఈ రాష్ట్రంలో యువ పారిశ్రామికవేత్తల్ని తయారు చేస్తానని చెప్పి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పి ఒక్కరంటే ఒక్క యువతకి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశారని ప్రశ్నించాలి. 175 నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి 500 మంది చొప్పున ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించి తద్వారా యువ పారిశ్రామికవేత్తల్ని తయారు చేస్తానని చెప్పారు కదా, వాళ్ళల్లో ఒక్కరంటే ఒక్కరికైనా సరే 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశారని యువత కూడా ప్రశ్నించాలి. మీరు కులం ముసుగులో మతం ముసుగులో పడితే మీ అవకాశాలు నిర్వీర్యం అయిపోతాయి, మీ జీవితాలు గల్లంత అయిపోతాయి. మిమ్మల్ని వాడుకొని అభివృద్ధి చెందే నాయకులు ఎవరో కూడా మీరు గ్రహించాలని కూడా ఈ సందర్భంగా యువతకైతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు మేల్కొకపోతే సమాజంలో మార్పు రాదని కూడా విజ్ఞప్తి చేస్తా. మరి ఈ దేశంలో మరొక ముఖ్యమైనటువంటి వర్గం, గణతంత్ర దినోత్సవం రోజున మనం స్వరం వినిపించాల్సినటువంటి వర్గం మధ్యతరగతి వర్గం. మధ్యతరగతి ప్రజలు భారతదేశ ఆర్థిక వెన్నుముక. మధ్యతరగతి ప్రజలు లేకపోతే భారతదేశమే లేదంటే అతిశయోక్తి కాదు. ఈ రోజున భారతదేశాన్ని మోస్తున్నది ఎవరని కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. ధనికుల, పెట్టుబడిదారుల, పారిశ్రామికవేత్తల, ఎవరి భారతదేశాన్ని మోస్తున్నది? మధ్యతరగతి ప్రజలు.
మధ్యతరగతి ప్రజలు నిజాయితీగా పన్నులు చెల్లిస్తూ ఏ పథకానికి కూడా అర్హత సాధించినటువంటి వ్యక్తులు మధ్యతరగతి ప్రజలు. మరి ఈ మధ్యతరగతి ప్రజల యొక్క హక్కుల గురించి కానీ, వాళ్ళ ఆశల గురించి కానీ, వాళ్ళ కష్టాల గురించి కానీ ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ మధ్యతరగతి ప్రజల కష్టాలు, ఆశలు ఖచ్చితంగా పాలనలో ప్రతిబింబించాలి, పాలనలో ప్రతిబింబించాలి. మధ్యతరగతి ప్రజలు నిజాయితీగా పన్నులు చెల్లిస్తూ ఉన్నారు, అలాగనే ఫీజులు భరిస్తూ ఉన్నారు, ఈఎంఐలతో కష్టపడుతూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కానీ పథకాల్లో మాత్రం చిట్ట చివరి వరుసలో నిలబడుతూ ఉన్నారు. మరి ఈ వర్గం గురించి పట్టించుకోవడానికి ప్రభుత్వాలు ఎందుకు ముందుకు రావట్లేదని సూటిగా మధ్యతరగతి ప్రజల తరపున ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నాం. మధ్యతరగతి ప్రజలకి ఖచ్చితంగా పాలసీలు, పథకాలు వచ్చి తీరాలి, వచ్చి తీరాలి. కష్టపడి కష్టపడి వాళ్ళందరూ కూడా పన్నులు చెల్లిస్తూ ఉంటే వాళ్ళ ఆకాంక్షలు ఎందుకు పట్టించుకోరు? వాళ్ళ ఆకాంక్షలు ఎందుకు పట్టించుకోరు? మధ్యతరగతి ప్రజలైతే నీ కష్టం నీది అని ఈ ప్రభుత్వాలు ఎందుకు వదిలేస్తూ ఉన్నాయని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక నుంచి మధ్యతరగతి ప్రజలు ప్రశ్నిస్తే ప్రభుత్వాలు బదులు ఇవ్వాల్సిందే. మధ్యతరగతి ప్రజల మాటకి బలం పెరగాల్సిందే. ఖచ్చితంగా మధ్యతరగతి ప్రజల ఐక్యతని తీసుకొచ్చేలాగా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. ఇక నుంచి బలమైన యువత, బలమైన మధ్యతరగతి, అదేవిధంగా బలమైన భారత గణతంత్రం అనేటువంటి నినాదంతో కూడా ముందుకు పోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. మరొక్కసారి ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. తేడా అని చెప్పాను.